అపూర్వను చూసి డాక్టర్ వెంటనే తనకి కావాలని పాయిజన్ ఇచ్చారు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి డాక్టర్ ఏమంటున్నారు? అపూర్వకి పాయిజనా? అవును, తను ఇందాక ఏమైనా తాగిందా? ఏమైనా డ్రింక్ లాంటిది తాగిందా చెప్పండి అని డాక్టర్ అడుగుతూ ఉంటే అప్పుడు నక్షత్ర వెంటనే అవును డాక్టర్, ఈ భూమి చేసుకొని వచ్చిన టీ తాగింది మా అమ్మ. ఆ తర్వాతే ఇదిగో ఇలా అకస్మాత్తుగా కళ్ళు తిరిగి పడిపోయింది డాక్టర్, అందులో విషాన్ని కలిపారు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఏంటి డాక్టర్ అంటే మా అమ్మని చంపాలని చూసిందా అని అంటూ ఉంటే తనని మాత్రం వదిలిపెట్టడానికి వీల్లేదు నాన్న, ఇప్పుడే నేను పోలీసులకు ఫోన్ చేస్తాను, మా అమ్మను చంపాలని చూసిన ఈ భూమి ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటూ కోపంగా వెంటనే నక్షత్ర ఫోన్ చేస్తూ ఉంటుంది. నక్షత్ర ఆగమ్మా అని అంటూ ఉంటే లేదు నాన్న, మీరు ఎన్ని చేసినా సరే మౌనంగా భరించుకుంటూ వచ్చాను, ఇప్పుడు నేను మౌనంగా ఉండలేను నాన్న, మా అమ్మని చంపాలని చూసింది, రేపు నన్ను, ఇంకో రోజు మిమ్మల్ని, అంటే ఈ ఆస్తిని దక్కించుకోవాలని ఇదంతా చేస్తుంది నాన్న, మీకు ఇంకా అర్థం కావట్లేదు అని కోపంగా నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అదే సమయానికి కానిస్టేబుల్స్ ఎస్ఐ ఇంట్లోకి రాగానే వచ్చారా ఎస్ఐ గారు? ఏ భూమి క్రిందికి రా అని కోపంగా నక్షత్ర అంటూ ఉంటే భూమి వెంటనే క్రిందికి దిగుతుంది. ఇదిగోండి ఎస్ఐ గారు, ఇదిగో ఈ భూమియే మా అమ్మని చంపాలని చూసింది, తనకి తగిన బుద్ధి చెప్పండి, మా అమ్మని చంపాలని చూసిన దీన్ని మాత్రం మీరు వదిలిపెట్టకండి అని అంటూ ఉండగా అప్పుడు వెంటనే డాక్టర్ మాత్రం ఇలా చెప్తూ ఉంటారు, విరుగుడుకో నేను ఇంజెక్షన్ ఇచ్చాను కదా, మీ అమ్మకేం కాదమ్మా అని అంటూ ఉంటే, కానీ డాక్టర్ ఈరోజు మీరు విరుగుడికి ఇచ్చారు, కానీ ఇంకో రోజు ఇంకోటి అవుతుంది, అప్పుడు విరుగుడే లేకపోతే అప్పుడు ఎలా డాక్టర్, అందుకే ఈ ఇంట్లో ఇది ఉండడానికి వీల్లేదు అనే విధంగా చెప్పగానే your under arrest అనే విధంగా అనగానే ఇక భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నేను ఇదంతా చేయలేదు, నన్ను నమ్మండి, నువ్వు చేసావో లేదో ఇన్స్ట్రాగేషన్లో తెలుస్తుందమ్మా అని ఎస్ఐ అంటూ ఉంటాడు. ఇక్కడి వరకు వచ్చాక ఇక నేను చావనైనా చేస్తాను, కానీ ఈ నింద నేను మోయలేను నాన్న అనే విధంగా అంటూ వెంటనే ఆ కాఫీని తాగగానే అమ్మ భూమి ఆగమ్మా, వద్దు నాన్న, నన్ను ఆపకండి అని అంటూ కాఫీ వెంటనే తాగుతుంది భూమి. అప్పుడు వెంటనే అందరూ కూడా అలానే చూస్తూ ఉంటే, చూసారా నాన్న, ఇప్పుడు నాకు ఏమీ కాలేదు, ఇప్పటికైనా అర్థమైందా నాన్న, నేను ఏమీ చెయ్యలేదు నాన్న, నన్ను నమ్మండి అనే విధంగా అనగానే అప్పుడు వెంటనే మరి ఏమీ జరగనప్పుడు తనకు ఎలా వచ్చింది అంటే ఇదంతా ఎవరో కావాలని చేశారు. ఇన్స్పెక్టర్ గారు మీరు వెళ్ళండి, ఇది మా కుటుంబ విషయం, మేము చూసుకుంటాం అని శరత్చంద్ర చెప్పగానే ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇదంతా ఎవరు చేశారో చెప్తారా, లేదంటే నేనే సిఐడి వాళ్ళను పిలిపించాలా అని శరత్చంద్ర కోపంగా అనగానే, ఓరి దేవుడో నా మీద వచ్చేలా ఉందే, ఇప్పుడు ఎలా చెప్పేస్తాను అని అంటూ వెంటనే చెప్పేయబోతూ ఉండగా అప్పుడు వెంటనే నేనే చేశాను నాన్న, ఇదంతా నేనే చేశాను, ఈ భూమి ఈ ఇంట్లో ఉండకూడదనే నేను ఇలా చేశాను, ఈ దత్తత ఫంక్షన్ ఆపడానికే చేశాను, నాకు ఇష్టం లేదు, మీ కూతురిగా నేనే ఉండాలి, ఈ భూమి ఉండకూడదని నేను ఇదంతా చేశాను. అంటే నువ్వు ఇదంతా చేసావు, మీ అమ్మకి ఏదైనా జరగరాంది జరిగితే నేనంతా ఆలోచించే చేశాను నాన్న. అంతలా నక్షత్ర చెప్తున్నా కూడా ఎందుకండి మీరు ఈ దత్తత ఆపరా? ఆపనపూర్వ, ఈ దత్తతను నేను ఆపను అని విధంగా అనగానే ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అమ్మ భూమి వచ్చి కూర్చో అని అంటూ ఉంటే, నాన్న ప్లీజ్ నాన్న, దత్తతను ఆపడానికి కన్న తల్లని కూడా చూడకుండా నక్షత్ర ఇలా చేసింది, వద్దు నాన్న, వాళ్ళ ఇష్టంతోనే నన్ను మీరు దత్తత తీసుకోండి, ఎందుకంటే నా వల్ల ఈ ఇంట్లో ఎవరికి కలహాలు రాకూడదు, నన్ను క్షమించండి నాన్న అని విధంగా అంటూ బాధపడిపోతూ రూమ్లోకి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక శరత్ చంద్ర కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం గగన్ త్వరగా రా నాన్న, టిఫిన్ చేస్తూ ఆఫీస్కి వెళ్ళడానికి టైం అవుతుంది కదా. ఆ వస్తున్నానమ్మా అని అంటూ వెంటనే అలా క్రిందికి వస్తూ ఉంటాడు. మరోవైపు భూమి వెంటనే ఆఫీస్కి వెళ్తుంది. ఇదిగోండి మేడం, ఇదే మీ చైర్, అలాగే తీసుకోండి మేడం మీ ల్యాప్టాప్ అని అంటూ ల్యాప్టాప్ ఇవ్వగానే వెంటనే ఆ ల్యాప్టాప్ని చూసి, ఇదేంటి దీన్ని ఎలా ఓపెన్ చేస్తారబ్బా, అందరూ కూడా వాళ్ళ వాళ్ళ వర్క్లో ఉన్నారు, దీన్ని ఎలా ఓపెన్ చేయాలి అని అంటూ ఓపెన్ చేయడానికి చాలా సతమతం అవుతూ ఉంటుంది. ఏంటి ఇది అస్సలు ఓపెన్ కావట్లేదేంటి, ఇప్పుడు ఏం చేయాలి, దీన్ని కొట్టినా రావట్లేదు. రాములు, ఏంటి మేడం కాస్త సుత్తింటే ఇస్తావా, దీన్ని ఓపెన్ చేయాలి, ఓపెన్ అవ్వడం లేదు, గట్టి పడిపోయింది. భలే వారు మేడం, దాన్ని అలా కాదు మేడం, ఇదిగో ఇలా ఓపెన్ చేయాలి అని అనగానే, ఓ అవునా, ఈ ట్రిక్ నాకు తెలియక సుత్తితో కొడదామని అనుకున్నాను, అలా చేస్తే విరిగిపోతుంది మేడం అది ల్యాప్టాప్ అని అనగానే అదే సమయానికి గగన్ వస్తాడు. అందరూ కూడా గుడ్ మార్నింగ్ అంటూ విషెస్ చెప్తూ ఉంటే గగన్ వెంటనే అలా చూడగానే ఇక గగన్ వెనకాలే భూమి కూడా వెళ్తూ ఉంటుంది. ఏంటి ఈ గెటప్లో రావద్దని మీ ఫ్రెండ్కి చెప్పాను కదా.
చెప్పిందిలే, దత్తత ఫంక్షన్ ఏం కాలేదు, మీకోసం నేను ఆపేశాను, మీకోసమే వచ్చాను. అవునా, నా కోసం వచ్చావా? అయినా ఈ డ్రెస్లో రాకూడదని చెప్పాక కూడా మళ్ళీ ఎందుకు వచ్చావు? అలాంటి డ్రెస్లు నా దగ్గర లేవు, అందుకే ఇదిగో ఇలా వచ్చాను. నువ్వు అలా అంటావని నేనే తీసుకుని వచ్చాను, అక్కడ ఉంది తీసుకో. ఏంటి, నా కోసం మీరు షాపింగ్ చేసి తీసుకుని వచ్చారా? మళ్ళీ నువ్వు ఇలా వస్తావని నేనే చేసి తీసుకుని వచ్చాను. ఎందుకంటే నాకు మీటింగ్ ఉంది, ఎలాగో సూట్ తీసుకోవాలి, పనిలో పనిగా నీకు కూడా తీసుకోవాలనుకున్నాను, తీసుకున్నాను. త్వరగా వెళ్ళి చేంజ్ చేసుకొనిరా, ఇక్కడ నాకు చాలా వర్క్స్ ఉన్నాయి. పిఏ అంటే పిఏ లాగే ఉండాలి, ఇలా ట్రెడిషనల్ లుక్లో ఉండకూడదు, అర్థమవుతుంది కదా అని అనగానే వెంటనే ఇక ఆ డ్రెస్ తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక గగన్ మాత్రం లోపల ఎప్పుడెప్పుడు భూమి వస్తుందా అని అనుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అలా నడుచుకుంటూ రాగానే ఇక కళ్ళార్పకుండా గగన్ భూమినే చూస్తూ ఉండిపోతాడు. ఏంటి అలా చూస్తున్నారు? చాలా అందంగా ఉన్నావు, అందుకే చూస్తున్నాను. ఏంటి? ఏం లేదు, ఇదిగో ఈ ఫైల్స్ తీసుకో, వర్క్స్ త్వరగా నువ్వు కంప్లీట్ చేసి మళ్ళీ ఈ ఫైల్స్ పట్టుకొని రా అని అనగానే వెంటనే అలా వెళ్తూ ఉంటే భూమిని చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం గబగబా పరిగెత్తుకుంటూ ఇందు దగ్గరికి వంశీ వస్తాడు. నన్ను క్షమించిందు, ఇదంతా నా వల్లే కదా. లేదండి, నా వల్ల అని మీరెందుకు అనుకుంటున్నారు? ఇంకోసారి ఇంకెప్పుడు కూడా ఇలా చెయ్యను. I'm so sorry ఇందు. అయినా నిన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుండి నీకు అన్ని బాధలే కదా నా వల్ల. లేదండి, మీరు నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. బాధలు ఏముందండి, ఈరోజు వస్తుంది రేపు పోతుంది. ఆ మాత్రానికి మీరెందుకు బాధపడుతున్నారు? నేను సంతోషంగానే ఉన్నాను, సరేనా అని అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం భూమి అలా ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు ల్యాప్టాప్ని ఒత్తుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ దూరం నుండి కిటికీలో నుండి చూస్తూ ఉంటాడు.